చెట్టు ఏం వాడలేదు, ఫ్రెష్గానే ఉంది. కానీ ఫ్రెండ్స్, నిన్న సాయంత్రం ఈ రోజా పూల మొక్కలు అన్న వదిన నాటేటప్పుడు లేట్ అయిపోయింది, పొద్దుపోయింది అనమాట. అందువల్ల ద్రాక్ష చెట్టు నాటలేదు. ఇప్పుడు ద్రాక్ష చెట్టు డాబా పైన పోర్ట్కోకి అంచున వేసేసి అక్కడి నుంచి ప్లాన్ ఏంటనేది మీకు చెప్తాను, పదండి. ఇప్పుడు ఇక్కడ వేయాలి ఫ్రెండ్స్. ఇది కాపు అయిపోయింది, ఇది కాపు అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టి అక్కడ ఆ మొక్క నాటాలి. ఇగో దీంతో పప్పాకంతా లేదనమాట, ఇట్లా పప్పాకంతా లేదనమాట, మొత్తం తీసేసాము. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా వేస్టేజ్ మనం స్టోర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వేస్టేజ్ వేసి ఆ ద్రాక్ష చెట్టు ఇందులో వేసేసి ఆ పోర్ట్ కంచును పెట్టేసామంటే అక్కడ అవతల ఇప్పుడు అక్కడ పందిరి వేసామనుకోండి, దాని మీద తీగేసుకొని అల్లేసుకుంటుంది ద్రాక్ష చెట్టు. ముందైతే ఈ ట్రబ్బులో అక్కడ మొక్క నాటేద్దాం. ఈ టమోటా మొక్క తీసి ఇందులో వేద్దాం. ఫ్రెండ్స్, ఇది ఒక దగ్గర దగ్గర ఒక 4 రోజులు స్టోరేజ్ అనమాట. ఇది టీ పొడి, వంటింట్లో కూరగాయ ముక్కలు, తర్వాత వచ్చి తిన్న అరటిపళ్ళు తొక్కులు అన్నీ. ఇప్పుడు ఇది తీసేసి దీంట్లో కలిపేద్దాం. మొక్క నాటేసాం అనుకోండి, ఒక పని అయిపోద్ది. ఇప్పుడు ఈ మొక్కకున్న ఈ కవర్ తీసేద్దాం. నిన్న అయిపోవాల్సింది ఫ్రెండ్స్ ఇది, కాకపోతే పొద్దుపోయింది, దానివల్ల దీని గురించి మర్చిపోయాం. ఈరోజు చూస్తే ఏమో అన్నయ్య వదిన వాళ్ళు ఊరికి వెళ్ళిపోయారు. ఓకే, ఎందుకండి
టేక్ కూడా వేసేసింది డాడు.
వచ్చేస్తుందమ్మా. ఇప్పుడు ఈ వేస్టేజ్ బాగా కలుపుకొని మ్యాక్సిమం మొత్తం వేసాను ఫ్రెండ్స్, అంటే కొద్దిగానే ఉంది, అయిపోయింది. ఇప్పుడు ఈ సైడ్ మట్టి పైకి వేసేద్దాం. సైడ్ మట్టి పైకి వేసేసి ఈ ట్రబ్బుకి కొద్దిగా రంధ్రాలు వేయాలి కింద చాకుతో. ఆ రంధ్రాలు కూడా వేసేసి వాటర్ పోసేద్దాం.
అప్పుడైతే బాగుండిద్ది. అందులో తీగ వచ్చింది డాడీ, అల్లుకోపోయిద్ది. అల్లిచ్చామంటే అల్లుకోపోయిద్ది.
ఇంకా ఇక్కడ పందిరేయాలి, ముందు పక్క అంతా పందిరేసి ఈ చెట్టు బాగా తీగేసే లోపల బాగుంటుంది అనమాట చూసేదానికి. ఇది కూడా బాగా అల్లుకునే దానికి చెట్టు కూడా బాగుంటుంది. ఇది ఆల్రెడీ నేను ఈ చాకుతోనే రంధ్రాలు పెట్టినాను ఫ్రెండ్స్, అయినా కూడా దీంట్లో పోసిన నీళ్ళు కింద దిగట్లేదు. అందువల్ల ఇంకోసారి కూడా రంధ్రాలు పెడుతున్నా. ఎందుకంటే మనం ట్రబ్బులో పోసిన నీళ్ళు కిందకి వెళ్తుంటేనే లోపల ఉన్న మొక్కకి చాలా ఆరోగ్యం. లేకపోతే స్టాక్ ఉన్నాయనుకోండి పాసిపెట్టిపోయి చెట్టు చెడిపోద్ది.
నీళ్ళు రౌండ్గా కోసేవచ్చుగా, అప్పుడు ఫుల్గా పోతాయి నీళ్ళు.
ఎందుకు అన్నీ మరీ ఎక్కువ పోయినా కూడా తలకాయ నొప్పి కదా. ఇది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నీళ్ళు కూడా తెచ్చేసాము. ఇప్పుడు మట్టిలో వాడిన చాకును కూడా దీంట్లో కడిగేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ వాటర్ని ఈ వేస్టేజ్ డబ్బాలో కొద్దిగా పోసుకుందాం. ఎందుకంటే ఈ డబ్బా కొద్దిగా వేస్టేజ్ ఉంటుంది కదా, కొద్దిగా బాగా కలుపుకొని ఇందులో పోసేద్దాం. క్లీన్ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసి ఈ మిగిలిన నీళ్ళు కూడా పోసేద్దాం.
అంతే. ఇప్పుడు నీట్గా కిందకి వెళ్ళి చేతులు కూడా కడుక్కుందాం. ఇంకా మనకి ఉన్న బ్యాలెన్స్ ఒకటే, ఆ ఎదురుగా పందిరి వేయడమే. ఇది తీగ ఆల్రెడీ వచ్చింది ఈ మొక్కకి. ఈ తీగ బాగా పెరిగే లోపల ఆ పందిరి వేసామంటే ఆ పందిరి మీదకి అల్లుకుంటుంది. కిందకి వెళ్ళి ముందు అయితే శుభ్రంగా చేతులు కడుక్కుందాం. వేస్టేజ్ ఎంత చేత పట్టుకున్నాం కదా. యాక్చువల్లీ గ్లౌజులు వేసుకోవాలి. అది 2-3 రోజులు స్టాక్ కాబట్టి చేయబెట్టాను. మళ్ళీ నీట్గా ఇప్పుడు సోప్ వేసి షాంపూ వేసి సర్ఫ్ వేసి నీట్గా కడుక్కుంటాం. ఫ్రెండ్స్, ద్రాక్ష చెట్టు అయితే బతికింది, బాగుంది హెల్తీగా. ఇంక ఇక్కడ పందిరి ఒకటే వేయాలి. కొద్దిగా తీగేస్తే చెట్టుకి తర్వాత వేద్దామని ఉన్నాము. నిహారిక గోంగూర తెచ్చినట్టుంది ఫ్రెండ్స్. అట్టయితే ఈరోజు మా ఇంట్లో గోంగూర. నిహారిక,
హాయ్ ఫ్రెండ్స్.
చేపలు తీసుకున్నావా? ఏం చేపలు?
పైలట్.
ఫ్రైకా?
గోంగూర పచ్చడి చేసి ఫ్రై చేద్దాం, చేపలు తీసుకున్నాం.
Okay okay.
ఏం నీకు ఇష్టం లేదా?
కాదు, గోంగూర పచ్చడి తీసుకున్నావు కదా, పుల్లగూర లేకపోతే ఏదో పచ్చడి ఏదో చేస్తావుగా.
పచ్చడి చాలా రోజులు అయింది పైలట్ తీసుకొని కూడా.
అవునవును. అన్న వదిలేసిన చెట్టు పూలు బాగా పూస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ పసుపు పూలు, రోజా పూలు. చైతన్య తనుజ ఈరోజు నిన్న కూడా పెట్టుకున్నారు పిల్లలు. వదిలేసిన చెట్టుకి మొగ్గలు చిన్నవిగా ఉంటున్నాయి. అన్నయ్య చెట్టుకి మొగ్గలు ఆల్రెడీ బాగా పెద్దగా ఉన్నాయి కదా తీసుకునేటప్పుడే. మళ్ళీ మొగ్గలు కూడా వేస్తూ ఉంది. ఇది సొరకాయ చెట్టు ఫ్రెండ్స్. దీనికి తాడు కట్టాలి పైన ఈ పాక కలుపుకునే దానికి. అటైతే ఈరోజు మధ్యాహ్నం మన ఇంట్లో గోంగూర పచ్చడి, జిలేబులు, పైలెట్లు, రాకెట్లు, ఆకాశవులు
ఫ్రెండ్స్, జిలేబులు అంటారు, పైలట్లు అంటారు, అన్ని రకాలుగా చెప్తున్నారు చూసారా.
ఫ్రైలు. ఫ్రై చేస్తున్నట్టుంది నిహారిక.
గుండెకి మంచిది చేపలు.
అంటే ఎంట్రుకలు రావడానికా? బట్ట వల్ల
ఊడిపోయిన ఎంటికలు కూడా మొలవటానికి.
గుండెకి అనకూడదు, గుండెకి, గుండె, గుండు అనకూడదు. గుండు అంటే ఏంది?
గుండు
మనం తిరుపతిలో దేవుడికి ఇప్పుడు నేను తలనీలాలు ఇస్తాం కదా, దాన్ని గుండు అంటారు. గుండె డే అది ప్రొనౌన్సియేషన్ కరెక్ట్గా పలకపోతే పదాలు అర్థాలే మారిపోతాయి.
మన గుండె అదే హార్ట్, హార్ట్ మన హార్ట్. ఆడ అన్నం సెగలాగింది ఆపేసేసి.
మనం ఉండేసి అప్పుడే ఏం ముందుగా ఎలాగేసి ఈరోజు
లేట్ అయింది మళ్ళీ, ఫ్రై లేట్ అయింది కదా.
ఆపేయాలా? ఆపేసా.
కట్టెల పొయ్యి మీద ఏమంటే చేపలు ఫ్రై చేసేస్తాను, గోంగూర పచ్చడి వాష్ చేసుకొని.
సర్లే ఎండ.
ఎండే ఉందా వేసావుగా నీడ.
ఫ్రెండ్స్ టైం అయితే 12:40గా వస్తుంది. నిహారిక గోంగూర పచ్చడి దంచుతూ ఉంది. ఇది మన ఇంట్లో కాదు ఫ్రెండ్స్, బయటది. 20 రూపాయలకి 4 కట్టలు. అలాగే
పొయ్యి కూడా మండట్లా, పొగ వస్తా ఉంది, గాలి కొడతా ఉంది చూడు అసలు.
గాలి వల్ల ఫ్రై అయితే ఆగుతా ఉంది పొయ్యి మీద.
అన్నం కూడా అయిపోయింది, పచ్చడి ఒకటే. వెళ్ళిపోయారు పిల్లకాయలు.
తనుజ చైతన్య స్కూల్ నుంచి పడుకొని నిద్రపోతున్నారు ఫ్రెండ్స్. ఎండ కదా, చాలా కాస్తుంది ఎండ బయట. పచ్చడి కూడా రెడీ అయిపోయింది, ఫ్రై కూడా రెడీ. టైం అయితే 12 అవుతుంది. మేము భోజనం చేస్తున్నాం.
తనుజ బూదిందిరన్నం ఇద్దరు తర చేతులు
ఆహా, స్కూల్ కాడ తిన్నమ్మా.
రెండు ముద్దలు తిందురా.
ముద్దలు పెడుతుంది అమ్మ తిన్నా
నాకొద్దు, ఆనంద తింటాను.
అన్న తింటావా? సరే నీ ఇష్టం తల్లి.
తిన్నావా స్కూల్లో? అబద్ధాలు చెప్తున్నావా?
అబద్ధాలు కాదు, నిజంగా తిన్నా.
గోంగూర పచ్చడి ఫ్రెండ్స్.
ఈగలు అసలు ఆ యాప పక్కనే కదా యాప చెట్టు.
వేప పూత పూసింది.
నా చేయి బెనికింది, చేయి బెనికింది,
ఏమైంది? ఎందుకురా?
ఏమైంది చింతలు? ఏంది?
అట్లే పడ్డా.
ఏ బట్టలు?
ఎప్పుడా?
ఎప్పుడు పడ్డావా?
ఆడ
ఆడుకునేటప్పుడా? నొప్పి పడుతుందా ఎక్కడ? సరే నాకు మసాజ్ చేస్తుందిలేమ్మా.
మరీ నొప్పి ఎక్కువగా ఉందా? ఎప్పుడు పడ్డావు? ఇది చూపి. ఇక్కడ నొప్పి బోల పడ్డావా ఏంది? ఆనకి వేడి వేడి నీళ్ళు పోసేది. చేయెత్తలేంత నొప్పిగా ఏం లేదు కదా? మరి తగిలింది ఏమన్నా? కింద పడ్డావా? వెంటనే చేయి బాగా కదిలియాలి అటు ఇటు నాలుగు పక్కల.
చెప్పదు ఏదైనా కానీ దాచిపెట్టుకుంటుంది. కొడతాను ఏదైనా కానీ చెప్పనే చెప్పదు. నిజం చెప్పు, పడ్డావా లేదా ఏదైనా తగిలిందా? నేను చెప్పు నాకు.
మామ కళ్ళు కొడుతున్నాడు.
ముదురు గోంగూరేనా లేత గోంగూర ఇది?
ముదిరితే బావా.
సూపర్ ఫ్రెండ్స్. పచ్చళ్ళు ఏమైనా వేడి వేడి అన్నంలో ఈ పచ్చళ్ళు అన్ని రకాలు
చూడు ఎట్టుందో.
తింటుంటే సూపర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్.
ఒక ముద్ద పెట్టు, ఒక ముద్ద పెట్టు. దా
తనుజ, ఒక్క చిన్న ముద్ద నీకోసం చేప ముక్క పెట్టి అందులో
ఎట్టుందమ్మా?
ఎత్తుందమ్మా.
బాగుంది. రాము గుడి చేస్తున్నాడు. అన్నం అయిపోయింది.
రాము వేసినట్టుందా?
తక్కువ. ఏదో ఒకటి పెట్టేసి చిన్నగా. వాడు గిన్నెలే అమ్మా తిన్నాడు. బావా పచ్చట్లో ఉప్పు తక్కువైందా ఎక్కువైందా ఏం చెప్పలేదు ఏంది?
కొంచెం తక్కువగానే ఉంటుంది పొల్లగా.
చాలా మెండు కలుపుకో పచ్చడి బాగుంది. ఉప్పు ఏమంటావు అయితే? ఉప్పు అవసరం లేదు, ఇంకా సరిపోద్ది, బాగుంది.
ఉప్పు బాగుందా? తిన్నారమ్మా? తిన్నావా? ఏమా?
సూపర్ ఉంది ఫ్రెండ్స్. వీలుంటే స్టార్టింగ్ కొంచెం పచ్చడితో తినేదానికి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఏ పచ్చడైనా తినకుండా బాగలేదు అనుకోవద్దు, టేస్ట్ చేయండి, బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మా వీడియో అయితే. ఇంకో రోజు ఇంకా మంచి వీడియో అయితే ఇంకా మంచి వ్లాగ్తో మన హ్యాపీ ఫ్యామిలీ niharika village home వ్లాగ్స్లో మళ్ళీ కలుసుకుందామా. అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends. Chaitu తను బాయ్ చెప్పమ్మా.
Bye friends. Bye friends.